నేను ఒక విషయం నమ్ముతాను, స్వర్గం నరకం రెండు ఉన్నాయి. ఈ మతస్థుల స్వర్గాలు చాలా నీచం. అన్ని మతస్థులు మతాలు ఏవి కూడా ఆడవాళ్ళ గురించి తయారు చేయలేదు. నాకు ఒక్కసారి అర్థమైంది కదా, ఆడవాళ్ళు ఎందుకు మతంలో ఉంటారు, ఆడవాళ్ళు ఎందుకు పెళ్లి చేసుకుంటారు. ఈ ప్రశ్న నాకు ఇప్పటిదాకా అర్థం కాలేదు. మగాళ్ళు ఎందుకు పెళ్లి చేసుకుంటే అర్థమైంది. మగాళ్ళు పెళ్లి చేసుకుంటే వాళ్ళకి వండి పెట్టేవాళ్ళు, టైంకి మంచి రుచులతో చక్కగా, బాగాలేకపోతే పళ్ళు రాలగొడతాం, మంచి చక్కగా వండి పెట్టేవాళ్ళు, చూసుకునేవాళ్ళు, పడుకునేవాళ్ళు, ఇంకా ఎన్నో పనులు చేసేవాళ్ళు మాకు దొరుకుతారు. మీరెందుకు పెళ్లి చేసుకుంటున్నారు? ఇవన్నీ చేయడం గురించి పెళ్లి చేసుకుంటున్నారు. ఈ ప్రపంచంలో బానిసలు ఎక్కడైనా యజమాని ఎత్తుకుంటారు, యజమాని పారిపోవాలని చూస్తారు. యజమాని బానిసలు కావాలనుకుంటే అది ఓ న్యాచురల్. అది నీకేం వచ్చింది? నువ్వు మతంలో ఎందుకుంటున్నావు? మేము పైకి వెళ్ళిన తర్వాత పురుష స్పర్శ ఎరుగినటువంటి కన్యల్ని మా గురించి సిద్ధం చేశారు తెలుసా? పురుష స్పర్శ ఎరుగినటువంటి కన్యల్ని, పోనీ అప్సరసల్ని, రంభని, ఊర్వశిని, మేనకని మా గురించి రెడీ చేశారు. మేము బాగా మంచుకుంటే మేము దేవుడికి దండం పెట్టి మేము స్వర్గానికి వెళ్తాం, అక్కడ మా గురించి రెడీగా ఉన్నారు. నీకేమైనా ఉన్నారా? నీకేంటి దురద మాకంటే ముందు పరిగెడుతున్నావు? అక్కడ స్త్రీ స్పర్శ ఎరిగినటువంటి పురుషులు నీ గురించి రెడీగా ఉంచారు ఏ ఒక్క మతంలోనైనా. రంభ, ఊర్వశి, మేనకలాగా అటువంటి దివ్యమైనటువంటి మంచి సెక్సీ పురుషుల్ని, వాళ్ళ పేర్లు లేవు కూడా మనకు తెలియదు ఎవరు వాళ్ళు, వాళ్ళతో పడుకోవచ్చు అని నీకు ఆఫర్ చేస్తారు. చిచ్చి అంటావు నువ్వు పడుకుందాం అంటే. మరి ఎందుకు చేస్తున్నావు అంటున్నా, ఎందుకు ఈ తిరిగేస్తున్నావు గుడి చుట్టూను, ఎందుకు ఎందుకు ఈ బాధ అంటారు. దాంట్లో ఏ విలువలు ఉన్నాయో దాన్ని పాటించాలి. ఇన్ని చెప్పిన తర్వాత నేను ఇంకో విషయం చెప్తాను. నిజంగా స్వర్గం నరకం రెండు ఉన్నాయి, నువ్వు గుర్తుపట్టలేకపోయావు. అక్కడ లేవు, ఇక్కడ ఉన్నాయి మన చుట్టూ. ఆడు కొట్టాడు కదా, అదే నరకం, అదే కదా నరకం. వాడి చేత కొట్టించుకుంటావు కదా నువ్వు, దానికి ఆ రకంగా అర్హుడివి. స్వర్గం కూడా ఉంది. ఎక్కడుంది చెప్పమంటావా? స్వర్గం ఎవరికైనా అడ్రస్ కావాలా? ఇక్కడ ఉంది. It is among us. అది మన మధ్య ఉంది. అది విప్లవంలో ఉంది, అది విలువల్లో ఉంది, జీవితంలో సత్యాన్వేషణలో ఉంది, దాన్ని పట్టుకోవడంలో, అన్వేషించడంలో ఉంది. దాన్ని వదిలిపెట్టి నీ రాసుకుని పూసుకుని మొత్తం తిరిగి గంటలు కొట్టి ఏం సాధించావు? మీ దేవుడు ఏమైనా చెవిటాడా? ఎందుకు గంటలు కొడుతున్నావు అని అడిగాడు కబీరు. ఎందుకు నాది కప్పు ఎగిరిపోయేలాగా అరుస్తున్నావు ఆ మసీదు మీద, మీ దేవుడు గొంగా హెక్కా చెవిటాడు అని అడిగాడు. అది తెలుసు కదా, నీ నరాల్లో ఖురాన్లో రాశారు, నీ రక్తనాళాల కంటే కూడా నీకు దగ్గరగా ఉన్నాడు, నీ గుండెలో రక్తనాళాల కంటే దగ్గరగా ఉన్నాడు. అంత దగ్గరగా ఉన్నాడు గురించి ఎందుకు అరుస్తావు? అలా అని ఏమొచ్చింది? అలా అని అరిచినా గంటలు కొట్టినా నువ్వు ఇక్కడ లేడు, ఎక్కడ ఉన్నాడు, అక్కడ నీ వినిపించట్లేదని నమ్ముతున్నావు అని అర్థం. నువ్వు నీ మతాన్ని నువ్వే నమ్మడం మానేసావు. మతాన్ని నమ్మాలంటే నువ్వు జయభారత్లకు రావాలి. హిందూ మతాన్ని అర్థం చేసుకోవాలంటే జయభారత్లకు రావాలి. అప్పుడు చెప్తాం కరెక్ట్ సీక్రెట్ ఏంటో నీ మతం, the secret of the religions మేము చెప్తాం, సీక్రెట్ ఆఫ్ the ఇస్లాం మేము చెప్తాం. బెస్ట్ ఇస్లాం ముస్లిం కావాలంటే కమాన్ జయభారత్లకు రా, will show you how to live, ఎలా ప్రాణం ఇవ్వాలి, ఎలా బతకాలి మేము చెప్తాం.
సిలువ పట్టుకుని వెనకాల నడుస్తున్నవాడు క్రిస్టియన్ అని చెప్పాడు ఆయన. సిలువ పట్టుకుని ఎట్లా నడపాలో జయభారత్లో నేర్పిస్తాం. ఆ విషయం చెప్పు క్రిస్టియన్కి నువ్వు. ఏ విధంగా హిందూ మతంలో అత్యంత గొప్ప విలువలు ఉన్నాయో వాటి గురించి జీవించడం అనేది జయభారత్లో నేర్పిస్తాం మనం. మతాలు పిచ్చివి కాదు. అవన్నీ కూడా మిమ్మల్ని మోసం చేయడానికి బయట కట్టారు, మీరు అటు చూసి వెళ్ళిపోయారు, అలా అలా వెళ్ళిపోయారు. హిందువుల గుళ్ళలో చాలా చోట్ల చాలా సెక్స్ బొమ్మలు ఉంటాయి, తెలుసా మీకు? మీ ఊర్లో గుడి కాకుండా ఇంకేం చూడకపోతే నాకు తెలియదు. మీ ఊళ్ళో కూడా గుడి కూడా ఉంటాయి, కొన్ని చోట్ల చూడలేదేమో నాకు తెలియదు. నేను చూశాను. అద్భుతమైనటువంటి కోణార్క్కి వెళ్ళు, లేకపోతే ఖజురాహోకి వెళ్ళు, అవి కాకుండా చాలా టెంపుల్స్కి వెళ్ళు. నేనైతే ఇగో కాళహస్తిలో కూడా చూశాను. చాలా ఘోరమైనటువంటి బొమ్మలు ఉంటాయి, చాలా ఘోరమైన బొమ్మలు ఉంటాయి. ఎందుకు పెట్టారు ఇలాంటి బొమ్మల్ని అని మనం బాధపడతాం. కానీ మీరు గుర్తుపెట్టుకోండి, ఏ గుళ్ళో కూడా లోపల ఉండవు. ఈ విషయం గమనించాలి మీరు. గుడి బయట ఉంటాయి, గుడి బయట ఉంటాయి, గుడి లోపల ఉండవు. నువ్వు గుడిలోకి వెళ్ళి చూసిన తర్వాత ఏ భూత బొమ్మ ఉండదు అక్కడ. కానీ గుడి బయట చాలా ఉంటాయి. ఏదో రహస్యం ఉంటుంది దానికి. వాడికి భూతే ఇంట్రెస్ట్ అయితే లోపల కూడా పెట్టేవాడు కదా. భూతే కావాల్సిన వాడు అక్కడ ఉండిపోవాలి, లోపల రాకూడదని పెట్టాడు. నాకు అలా అనిపించింది. అదే కావాల్సిన వాడు లోపల రావద్దు, రాకుండా ఉండాలంటే వాడికి ఏదో అట్రాక్షన్ పెట్టాలి బయట, అది పెట్టాడు. నువ్వు అక్కడే ఉండాలి, లోపల రావద్దు. ఏది అక్కర్లేదో నేను డీవియేట్ చేయడానికి చాలా సబ్జెక్ట్స్ చెప్తారు. అది ఖురాన్లో చెప్తారు, ఈ ముస్లిం మతంలో చెప్తారు, క్రిస్టియానిటీలో చెప్తారు, హిందూ మతంలో చెప్తారు, అన్ని చోట్ల ఉంటాయి. కానీ లోపలికి రావడం చాలా తక్కువ మంది చేయాలి. అసలు రహస్యం వాళ్ళు తెలుసుకోకూడదని వీళ్ళు అనుకున్నారు. అసలు రహస్యం తెలుసుకోవాలంటే నువ్వు ఈ డీవియేషన్స్ పట్టించుకోకూడదు, ఈ స్వర్గ నరకాలని, పురుష స్పర్శల్ని, కన్యల్ని పట్టించుకోకూడదు, ఈ చుట్టూ తిరగడాన్ని, దండాలు పెట్టడాన్ని మానేయాలి. వాళ్ళు రాశారు ఆ విషయాన్ని. సత్కార్యం అంటే తూర్పుకి పడమరకి ముఖాలు తిప్పడం కాదని ఖురాన్లో రాశారు. మరి తిప్పుతున్నాం కదా ఇంతకాలం, మాకు తెలియక అటే అనుకుని తిప్పుతున్నాం కదా, అది కాదని రాశాడు. ఎక్కడ? ఖురాన్లో. పడమటి వైపే తిప్పేది అందరూ, ముస్లిమ్స్ అంతా పడమటి వైపు కదా, పడమటి వైపు దేవుడు ఉన్నాడు, తూర్పు వైపు దెయ్యం ఉంది. కానీ ఖురాన్లో రాశారండి, సత్కార్యం అంటే నీ మొహాన్ని తూర్పుకో పడమరకో తిప్పడం కాదు, సత్కార్యం అంటే ప్రాణం ఇవ్వడం, సత్కార్యం అంటే బాటసారులు అనాథలను ఆదుకు. ఇది రాశారు బ్యాట్లో. ఇది వదిలిపెట్టేసి నువ్వు డివియేషన్కి వెళ్ళావు. డివియేషన్ వాళ్ళు పెట్టారు, ఎందుకంటే నువ్వు డివేట్ అవ్వాలని, నువ్వు మోసపోవాలని, నువ్వు దారి తప్పాలని వాళ్ళు ప్లాన్ చేశారు. ఆ రకంగా నువ్వు దారి తప్పుతున్నావు. అసలు దారి కావాలంటే జయభారత్లో లోపల రహస్యం నీకు తెలియాలంటే జయభారత్లో కదిజ్ఞాసివి కాదు. నా అభిప్రాయం చెప్తాను, విషయం తెలుసుకో. నీ లోపల ఉన్నటువంటి సత్యాన్వేషణని, నీ లోపల ఉన్న ఆదర్శాలని, నీ లోపల ఏదైతే మనం తెలుసుకోవాలో ఆ అగ్నిని రగిలించడానికి నువ్వు జయభారత్లోకి రా. ఆ పని మనం చేయొచ్చు.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jaibharat publications, 9848030089.